కావలి శాసనసభ్యుడు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి రానున్న ఎన్నికల్లో హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా విజయం సాధించేందుకు ప్రతి ఒక్కరూ అండగా తోడుగా నిలబడాలంటూ మాజీ శాసనసభ్యుడు కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి పిలుపునిచ్చారు. శుక్రవారం కావలి పట్టణంలోని పాత ఊరు ప్రాంతంలో ఎమ్మెల్యే నిర్వహించిన విస్తృత ఎన్నికల ప్రచారంలో కాటంరెడ్డి రాకతో జోరు హుషారు పెరిగినట్లయింది. పెద్దాయనగా పెద్ద సంఖ్యలో అభిమానులు సొంతం చేసుకున్న కాటంరెడ్డి రాకతో రామిరెడ్డి గెలుపు నల్లేరు మీద నడకగా మారిందని భారీ మెజార్టీ ఖాయమంటూ అభిమానులు, నాయకులు ఆనందించారు.
మన కావలి నియోజకవర్గానికి ఈ ఎన్నికల ప్రచారంలో పాల్గొనే దానికి పెద్దలు, గౌరవనీయులు, మీ అందరి ఆప్తుడు, మన కావలి మాజీ శాసనసభ్యులు విష్ణువర్ధన్ అన్న కూడా వచ్చినారు. మిమ్మల్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
మరలా ఈసారి అవకాశం వస్తే జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వచ్చే ప్రభుత్వం సంక్షేమమే కాకుండా అభివృద్ధి కూడా మంచి స్థాయిలో తీసుకుపోయి ఈ రాష్ట్రం అన్ని విధాలా ముందంజలో ఉండే విధంగా చేయడం జరుగుతుందని మీకు మనవి చేస్తున్నాం. ఈ రాష్ట్రం కొత్తగా విడబడిన రాష్ట్రం అని చెప్తున్నాము, కానీ ఇంచుమించు 10 సంవత్సరాలు అయిపోయింది కొత్తగా విడబడి కూడా. కానీ అనుకున్న సహాయ సహకారాలు కేంద్రం నుంచి మనకు లభించలే. రేపు ప్రత్యేక హోదా కానీ, పారిశ్రామిక రంగంలో మన అభివృద్ధి చెందితే కానీ, మన పిల్లల భవిష్యత్తు కానీ, మన రాష్ట్ర భవిష్యత్తు కానీ బాగుపడదు. దానికి ఒక నిర్దిష్టమైన నాయకుడు, ఒక బలమైన నాయకుడు, అనుకుంది చేసే విధంగా ఉండే నాయకుడు కావాలి. అలాంటి నాయకత్వ లక్షణాలు జగన్మోహన్ రెడ్డిలో మనం 5 సంవత్సరాలు చూసాం. ఈ 5 సంవత్సరాలు తన నవరత్నాలంటే ఆ నవరత్నాలు తప్ప ఇంకేది ఆలోచించలే. ఎంతోమంది చెప్పారు ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి, ఎన్నో ఇబ్బందులు ఉన్నాయని. ఎన్ని ఇబ్బందులున్నా మనం చెప్పిన మాట నిలబెట్టుకోవాలనే తపనతోనే పనిచేశాడు. ఆ పారదర్శకత, ఆ నమ్మశక్యత్వం ఒక్క జగన్మోహన్ రెడ్డికే దక్కింది. అందువల్ల ఎన్ని మాటలు చెప్పినా నమ్మొద్దు.
జగన్మోహన్ రెడ్డితోనే మనం పయనిద్దాం. రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి మళ్ళా గెలిపించుకుంటే మన రాష్ట్రం అన్ని రంగాల్లో అన్ని విధాల అభివృద్ధి చెందుతుంది. మరి ముఖ్యంగా మన పిల్లల భవిష్యత్తు బాగుంటుందని ఈరోజు పిల్లల విద్య పట్ల అతను చూపించిన చొరవ ఇంచుమించు ఏ దేశంలో ఏ రాష్ట్రంలో చూపించలే. ప్రభుత్వ రంగ పాఠశాలలు ఎంత అభివృద్ధి చెందాయో మీ అందరికీ తెలుసు. అలాగనే విద్య చదువుకున్న వాళ్ళకి అవకాశం దొరకలేదనేది ఒకటి వాపోతున్నారు. ఆ పిల్లల భవిష్యత్తు కూడా చూపిస్తే ఇంకా మన యొక్క కుటుంబాలు అన్నీ బాగుంటాయి. అందువల్ల దయచేసి మీరందరూ ఆలోచించుకుని, ఇంకా సమయం ఉంది, మీ అందరి సమగ్ర ఆలోచన మేరకు వైఎస్ఆర్సీపీ పార్టీ అభ్యర్థులు ప్రతాప్ రెడ్డి మరియు విజయసాయి రెడ్డి గారికి ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి వాళ్ళని మంచి విజయం సాధించే విధంగా జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళా మన ముఖ్యమంత్రిని చేసుకునే విధంగా మనం అందరం కృషి చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.